ఛప్రా 108 డాక్టర్ శివలింగ శివాచార్య మహారాజు, డాక్టర్ సంతు బిరదాంకికులు దివ్య ఆశీర్వాదంతో గత 8 సంవత్సరాల నుండి సాలూరా గ్రామంలో అఖండ శివనామ సప్తాహ కార్యక్రమం జరుగుతుంది. అందులో కరోనా కారణంగా 2 సంవత్సరాలు నిలిపివేయబడింది. ఈ సంవత్సరము 6వ అఖండ శివనామ సప్తాహ సాలూరాలో ఈ లింగయతు నూతన కళ్యాణ మండప భవనంలో జరుగుతుంది. అఖండం అంటే నిరంతరం, శివనామం అంటే శివుని నామస్మరణంతో జరిగేది. సప్తాహ అంటే 7 రోజులు. ఈ 7 రోజులు అఖండ శివనామ సప్తాహ అంటే శివనామ స్మరణంతో 7 రోజులు ఇక్కడ భజనలు, సంకీర్ణ కార్యక్రమాలతో జరుగును. ఉదయము 5 గంటలకు శివపాఠ కార్యక్రమము జరుగును. మరియు ఉదయము 9 గంటల నుంచి ఉదయం 11 గంటల వరకు శివపురాణము జరుగును. మరియు 11 గంటల నుంచి 12 గంటల వరకు ఈ శివాచార్య మహారాజు గారి దివ్య ప్రవచనములు జరుగుతాయి. అదేవిధంగా మధ్యాహ్నము 12 నుంచి 1 గంట వరకు మధ్యాహ్న భోజనం జరుగుతుంది. అలాగే సాయంత్రం 5 గంటల వరకు విరామం ఉంటుంది. ఈ 5 గంటలకు మరల గాథా భజనంతో ప్రారంభమై రాత్రి 9 గంటల నుంచి 11 గంటల వరకు వివిధ శివనామ భక్తులతో ఈ ప్రవచనాలు మరియు కీర్తనాలు జరుగుతూ ఉంటాయి. ఇలా 7 రోజులు జరిగి 8వ రోజు వరకు ముగింపు ఉంటుంది. ఆ ముగింపు రోజు మహాప్రసాదం కూడా జరుగుతాయి. ఇక్కడ ఈ సప్తాహ కార్యక్రమము లింగాయత్ సమాజం మరియు సాలూరా భక్త మండలి అందరం ఏకమయ్యి ఇట్టి కార్యక్రమాన్ని గత 6 సంవత్సరాల నుంచి జరుపుతున్నాము.